శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మశాస్త్రాల్లో హనుమాన్ జయంతికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తారీఖున శనివారం రోజు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి ఏర్పడింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి అలాగే చైత్ర పౌర్ణమి కలయికతో గజకేసరి యోగాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి నాడు కొన్ని పనులను చేయటం వలన ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. హనుమాన్ జయంతి పూజా విధానము అలాగే పాటించాల్సిన నియమాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగగా జరుపుకుంటారు. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. ఒక దీపం ఆంజనేయ స్వామివారికి, మరొక దీపం లక్ష్మీదేవికి అంకితం చేయాలి. విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే పిండి దీపాలని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంకా మంచిది. విపరీతమైన సమస్యలతో బాధపడుతున్న వారు ఈ హనుమాన్ జయంతి నాడు ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాలని ధరిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. హనుమాన్ జయంతి రోజున ఉదయం తలస్నానం చేసి ఆంజనేయ స్వామివారి యొక్క చిత్రపటాన్ని అలంకరించుకుని ఎరుపు రంగు పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇక పూజలో నైవేద్యంగా రెండు అరటి పండ్లను నివేదించవచ్చు. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులని కట్టుకోవాలి. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఏ ఇంటి గుమ్మానికైతే తమలపాకులు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో పదకొండు తమలపాకులను తీసుకొని ఒక్కొక్క ఆకుపైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. తమలపాకులతో ఆంజనేయ స్వామివారిని పూజిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి నాడు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్ళాలి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో దీపాలు వెలిగిస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు వరిస్తాయి. వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయి. అలాగే తమలపాకుల దండలను తయారు చేసి ఆంజనేయ స్వామివారికి సమర్పిస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ అస్సలు ధరించకూడదు. వివాహం అయిన స్త్రీలు ఈ పండగ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఏ స్త్రీ అయితే ఈ రోజున ఉపవాసం ఉంటుందో అలాంటి కుటుంబాలకు చాలా మంచి జరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేనటువంటి వారు ఉల్లిపాయ, వెల్లుల్లి అలాగే మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజున స్టీల్ వస్తువులని కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా ఉప్పుని తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోవాలి. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ధనలక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో స్వస్తి గుర్తును వేయండి. ఈ చైత్ర పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మరీ ముఖ్యంగా ఈ పండగ రోజున ఒక వస్త్రంలో ఐదు లవంగాలు మూటకట్టి మీ పూజా మందిరం ఉత్తర దిక్కున పెట్టి ధూపం వేసి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. క్షణాల్లో మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా పరిగణిస్తారు కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఐదు యాలకులను తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి.
ఆకుపచ్చ యాలకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. అతి త్వరలోనే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా సింధూరాన్ని ధరించాలి. ఈ రోజున సింధూరం ధరిస్తే శ్రీరాముల వారి యొక్క ఆశీర్వాదం మీ కుటుంబం పైన ఉంటుంది. వివాహం అయిన ఆడవారు ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం వరిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఈ రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాని పఠించాలి. ఈ రోజున హనుమాన్ చాలీసా పఠిస్తే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనెని కొనకూడదు. ఈ రోజున నూనెని కొనుగోలు చేస్తే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వారు సుందరకాండాన్ని పఠిస్తే మంచి జీవిత భాగస్వామిని పొందుతారు. సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అరటి పండ్లని పంచిపెట్టండి. మంచి సంతానం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.